బీఆర్ఎస్ అక్రమాల పుట్ట తవ్వెన కొద్దీ నివ్వెరపోయే నిజాలు వెలుగు చూస్తున్నాయి. ఇప్పటికే విద్యుత్, ఇరిగేషన్, ఉద్యోగ నియామకాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వ అవినీతి బాగోతం బట్టబయలైంది. ఈ జాబితాలోకి నూతన సచివాలయం చేరింది. IT పరికరాల కొనుగోళ్లలో అవినీతి జరిగిందన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. ఐటీకి సంబంధించి నూట ఎనభై కోట్ల అంచనా వ్యయాన్ని ఆరు నెలల్లో మూడు వందల అరవై ఒక్క కోట్లకు పెంచేశారు. నిబంధనలు పాటించకుండా ఇష్టారాజ్యంగా చెల్లింపులు కూడా చేశారు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అంశంపై విజిలెన్స్ విచారణకు ఆదేశించినట్లు తెలిసింది. కొత్త సచివాలయం కోసం ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది ఎకరాలు కేటాయించగా ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది లక్షల చదరపు అడుగుల్లో భవన నిర్మాణం జరిగింది. అందులో secretariat క్యాంపస్ ఏరియా నెట్వర్క్ ఏర్పాటుతో పాటు ఇంటర్నెట్, హెచ్ఓడీలు, ఐఏఎస్ అధికారులకు కావలసిన కంప్యూటర్లు, IT పరికరాలను సమకూర్చాల్సిన బాధ్యతను ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ శాఖకు అప్పగించారు. ఇక్కడే అవినీతికి ద్వారాలు తెరిచారు. నూట ఎనభై కోట్లకు సంబంధించిన పనులకు గ్లోబల్ టెండర్లు పిలవకుండా అధికారులు ఇష్టారీతిన వ్యవహరించారు. నిబంధనల ప్రకారం IT పరికరాల కొనుగోళ్లను తెలంగాణ స్టేట్ టెక్నాలజీ సర్వీసెస్ చేపట్టాల్సి ఉంటుంది. దీంతో తమకు కావాల్సిన పరికరాలను టీఎస్టీఎస్ ద్వారా కొనుగోలు చేయాలని ఉన్నతాధికారులు భావించారు. అయితే గ్లోబల్ టెండర్లు లేకుండా, పత్రికల్లో ఎలాంటి ప్రకటన ఇవ్వకుండా ఈ ప్రక్రియ నిబంధనలకు విరుద్ధంగా ఉండడంతో తాము జోక్యం చేసుకోలేమని టీఎస్టీఎస్ స్పష్టం చేయడంతో దాన్ని పక్కన పెట్టేశారు. టెండర్లు పిలవకుండానే అత్యవసర పనులంటూ నామినేషన్ విధానంలో కేటాయించారు. పైగా కొనుగోలు చేసిన పరికరాల ధరలను మార్కెట్ ధర కంటే ఎన్నో రెట్లు ఎక్కువగా వేసినట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా డిప్యూటీ బ్యూరో చీఫ్ సాదిక్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సాదిక్, చెప్పండి, గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలలో ఇప్పుడు కొత్తగా న్యూ కొత్త secretariat భవనంలో అవకతవకలు ఉన్నాయంటూ కూడా బయటకు వచ్చింది. అందులో IT శాఖలో అక్రమాలు జరిగినట్లు కూడా ఇప్పుడు బయటకు వస్తుంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ ప్రియా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయం నిర్మాణంలోనూ అదేవిధంగా IT శాఖ సంబంధించినటువంటి నెట్వర్కింగ్ ఉంటుంది. కొత్త సచివాలయం నిర్మించిన తర్వాత IT సంబంధించిన సెక్టార్స్ పూర్తిగా నెట్వర్కింగ్ సిస్టమ్ ఉంటుంది. secretariat ఏరియా నెట్వర్క్ సంబంధించిన కంప్యూటర్ కంప్యూటర్లు కానీ లేకపోతే ఇంటర్నెట్ సంబంధించిన కనెక్షన్ కనెక్టివిటీ అంతా కూడా టీఎస్టీఎస్ చేయాల్సిన బాధ్యతను నుంచి కాకుండా నామినేట్ పద్ధతి ద్వారా పూర్తి స్థాయిలో కూడా నూట ఎనభై కోట్ల రూపాయలకు గాను ఉన్నటువంటి ఈ యొక్క టెండర్ ప్రాసెస్ అంటే టెండర్ ప్రాసెస్ను దాదాపు మూడు వందల అరవై ఒక్క కోట్ల వరకు పెంచేసినటువంటి సందర్భం ఉంది. గ్లోబల్ టెండర్ ఇవ్వాలి, ఎందుకంటే చాలా పెద్ద secretariat, ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి నెట్వర్కింగ్ సిస్టమ్ ఉంటుంది కనుక ఈ యొక్క దానికి సంబంధించినటువంటి నెట్వర్కింగ్ కంప్యూటర్ అంటే ఇంటర్నెట్ నెట్వర్కింగ్ కానీ లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్ సంబంధించినటువంటి అధికారుల యొక్క ఆఫీసులకు ఇంటర్నెట్ కనెక్షన్ కానీ కంప్యూటర్లకు సంబంధించిన విషయాలు కానీ లేకపోతే వైఫై సంబంధించిన సదుపాయాలు అన్నిటిపైన కూడా IT శాఖ చూస్తుంది. గతే గత ప్రభుత్వాలు చేసినటువంటి నిర్వాహకం వల్ల ఆ కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అంశాల్లో కూడా భారీ అవకతవకలు కుంభకోణం జరిగినట్టుగా ప్రస్తుతం ప్రభుత్వం అయితే గ్రహించింది. దీనిపైన కూడా విజిలెన్స్ విచారణ చేయించాలని కూడా ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ప్రధానంగా కొత్త సచివాలయంలో నూతన కంప్యూటర్లకు సంబంధించినట్టు కొనుగోలు వ్యవహారంలో కానీ లేకపోతే నెట్వర్కింగ్ సంబంధించినటువంటి ఏరియా నెట్వర్కింగ్ సంబంధించిన దాంట్లో కూడా భారీ అవకతవకలు జరిగాయి. బయట మార్కెట్ల కంటే కొన్ని వందల రేట్ల ఎక్కువ మొత్తంలో కొనుగోలు చేశారు, కంప్యూటర్లు కొనుగోలు చేశారు. దీంట్లో భారీ అవకతవకలు జరిగాయి. ఇటువంటి దాంట్లో టీఎస్టీఎస్ సంబంధించిన వారికి అప్పగించాల్సింది పోయి కేవలం నామినేట్ పద్ధతి ద్వారా తమకు అన్యులకు సంబంధించిన కట్టబెట్టారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఐఏఎస్ అధికారులకు సంబంధించినటువంటి నెట్వర్క్ సిస్టమ్ కానీ వారికి కావాల్సినటువంటి కంప్యూటర్ల కానీ లేకపోతే ఇతరత్ర మౌలిక సదుపాయాలను కల్పించేందుకు గాను ఈ టీఎస్టీఎస్ సంబంధించిన వారు కూడా దీనికి కొత్త IT శాఖ సంబంధించిన వాళ్ళు కూడా ప్రొవైడ్ చేశారు. అందుకు విరుద్ధంగా వీరు నామినేట్ పద్ధతి ద్వారా ఒక థర్డ్ పార్టీకి ఇవ్వడం ద్వారా భారీ స్థాయిలో కూడా అవకతవకలు జరిగాయని కూడా ప్రభుత్వం గ్రహించింది. రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిందాక ఈ నిర్మాణం పైనతో పాటుగా దీనికి సంబంధించిన నెట్వర్క్ అంశాలపైన కూడా పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్న నేపథ్యంలో ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. గత ప్రభుత్వాలు చేస్తున్నటువంటి నిర్వాహకం వల్ల సచివాలయ నిర్మాణంలోనూ భారీ అవకతవకలు జరిగాయి. అదేవిధంగా నెట్వర్కింగ్ సంబంధించిన దాంట్లో కూడా భారీ అవకతవకలు జరిగాయని కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఒక విజిలెన్స్ సంబంధించినటువంటి ఎంక్వైరీ చేస్తే తప్ప ఇది బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే కోట్ల రూపాయలు అంటే నూట ఎనభై కోట్లు సంబంధించినటువంటి అంశానికి ఉండగా దాన్ని మూడు వందల అరవై కోట్ల వరకు పెంచేసిందంటే దీంట్లో భారీ స్థాయిలో కూడా అవినీతి జరిగింది. మరికొంత కూడా ఇంకా బయటపడే అవకాశం ఉన్నట్టుగా తెలిసింది. గత ప్రభుత్వాలు చేసినటువంటి ఆ నిర్మాణాలు కానీ లేకపోతే నెట్వర్కింగ్ సిస్టంలో భారీగా అవినీతికి పాల్పడిన విషయాన్ని ఒక్కొక్కటి బయట వస్తున్న నేపథ్యంలో తాజాగా సచివాలయ సంబంధించినటువంటి secretariat నెట్వర్క్ ఏరియా సంబంధించిన దాంట్లో కూడా భారీ అవకతవకలు జరిగాయని కూడా ప్రభుత్వం భావిస్తుంది. దీనిపైన విజిలెన్స్ అధికారులను నియమించింది. వారు తొందరగా అతి త్వరలోనే దీనిపైన పూర్తి స్థాయిలో కూడా విచారణ చేపట్టి రిపోర్ట్ ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.
సాదిక్
సచివాలయానికి సంబంధించినటువంటి పూర్తి అంటే కంప్యూటర్లు ప్రియా
రైట్ సాదిక్, అలాగే అంటే పెద్ద పెద్ద IT కంపెనీలో కూడా ఇంత మొత్తంలో కంప్యూటర్స్ కావచ్చు, నెట్వర్కింగ్ కావచ్చు, ఇంత మొత్తంలో ఖర్చు అవ్వదు అని చెప్పి కూడా నిపుణులు ఒక లెక్క అయితే తేల్చినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ నేపథ్యంలో ఆ దాదాపు ఉన్న ఖర్చు కంటే రెట్టింపు చేసి మరి ఇంత లెక్క చూపించడం అనేది ఇలాంటివి బయటకు రావు అని గత పాలకులు భావించారని అనుకోవచ్చు అంటారా?
ఎగ్జాక్ట్లీ ప్రియా, ఎందుకంటే secretariat లో ఉన్న కంప్యూటర్లు గూగుల్ కంపెనీ కల్లో కంటే అత్యధికంగా ధరల కొనుగోలు చేసి వాడుతున్నటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. మామూలు బయట మార్కెట్లో చాలా తక్కువ ధరగా ఉన్నప్పటికీ దానికి రెట్టింపు స్థాయిలో అంటే రెండు వందల రేట్లు ఎక్కువ స్థాయిలో కూడా కంప్యూటర్ల కొనుగోలు చేశారు. IT సంబంధించిన పరికరాలకు సంబంధించి చేశారు. పెద్ద పెద్ద కంపెనీలకు వాడాల్సినటువంటి కంప్యూటర్ల కంటే అత్యధి దానికంటే ఎక్కువ సంబంధించినటువంటి కోట్ చేస్తూ కూడా ఇక్కడ ఉన్న కంప్యూటర్లు వాడుతున్నారు. అవి ఏ మేరకు పనిచేస్తున్నాయని క్లారిటీ లేదు. అదేవిధంగా గత ప్రభుత్వం సంబంధించిన విషయం కానీ లేకపోతే ప్రభుత్వాలు చేసినటువంటి నిర్వాహకం వల్ల జరిగినటువంటి ఆ తప్పిదాలను కూడా ప్రభుత్వం గ్రహించింది. ఎన్ఫోర్స్మెంట్ అందుకోసమే దీనిపైన పూర్తి స్థాయిలో ఎన్ఫోర్స్మెంట్ విజిలెన్స్ అధికారులు చేస్తే చేస్తే తప్ప బయటకు వచ్చే పరిస్థితి లేదు. సో ప్రధానంగా చూసినట్లయితే పెద్ద పెద్ద కంపెనీలు IT సంబంధించినటువంటి కంపెనీలకు వాడే కంప్యూటర్ల కంటే secretariat లో వాడేటువంటి కంప్యూటర్ల యొక్క ఆ ధరలకు చెల్లించి కొనుగోలు చేశారు. నామినేట్ పద్ధతుల ద్వారా ఈ యొక్క భారీ అవకతవకలు జరిగాయని కూడా ఆ ప్రభుత్వం గుర్తించింది. మామూలుగా అయితే మనకు గ్లోబల్ టెండర్ ద్వారా పిలిపించి అది పేపర్ ద్వారా లేకపోతే గ్లోబల్ టెండర్ ద్వారా ఆహ్వానించిన తర్వాత తక్కువగా కోట్ చేస్తున్న వారికి టెండర్లు ప్రాసెస్ ఇస్తారు. కానీ దానికి విరుద్ధంగా కేవలం నామినేట్ పద్ధతి ద్వారా వారికి కావాల్సిన కంపెనీలకు మాత్రమే ఇచ్చి అది కూడా పెద్ద మొత్తంలో ధరలు పెంచేసి కంప్యూటర్లను కొనుగోలు చేశారని కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. దానిపైన కూడా పూర్తి స్థాయిలో విచారణ కొనసాగుతూ ఉంది. సో గత గత ప్రభుత్వాలు చేసినటువంటి IT విషయంలో పూర్తి స్థాయిలో కూడా అవినీతి జరిగింది. టీ హబ్ విషయంలో కానీ, సెక్రటరీ కొత్త సచివాలయంలో సంబంధించిన నెట్వర్కింగ్ అంశాలు కానీ, లేకపోతే ఐఏ అధికారుల యొక్క కంప్యూటర్ల కొనుగోలు పైన కూడా పూర్తి స్థాయిలో అయితే విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో దీంట్లో అంటే మనం ఇప్పటివరకు నూట ఎనభై కోట్ల వరకు వారు అనుకున్నటువంటి వ్యవహారం ఇది మూడు వందల అరవై కోట్లు ఆ పైన ఉండే అవకాశం ఉన్నట్టుగా సచివాలయ వర్గాలు చెప్తున్నారు. సో దీనిపైన కూడా మరింత ఆ విచారణ జరగాల్సిన అవసరం ఉందని కూడా ఉద్యోగులు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ కంప్యూటర్లు ఎప్పుడు కూడా పాడవుతున్నాయి, అదేవిధంగా కొత్త కంప్యూటర్ తీసుకొస్తున్నాయి. ఎవరు దీనిపైన జిఏడి వాళ్ళు చేస్తున్నారా, లేకపోతే IT గత సంబంధించిన IT శాఖ అధికారులు దీన్ని కావాలని చేశారా, లేకపోతే జిఏడి నుంచి వచ్చిందా, దానిపైన జిఏడి అధికారులు ఎటువంటి ప్రపోజల్స్ పంపారు, గ్లోబల్ టెండర్ ఇవ్వకుండా నామినేట్ పద్ధతుల్లో తీసుకోవాలని ఎవరి ప్రభావంతో ఎవరి ఒత్తిడితో తీసుకొచ్చారు దానిపైన కూడా విజిలెన్స్ అధికారులు విచారణ చేస్తే తప్ప బయటికి పడలేని పరిస్థితి ఉంది. కానీ స్పష్టంగా అర్థమవుతుంది గత ప్రభుత్వాలు చేసినటువంటి అంశాల్లో కొంతమందికి అన్యులకు గ్లోబల్ టెండర్ కాకుండా నామినేట్ పద్ధతి ద్వారా భారీ స్థాయిలో నెట్వర్కింగ్ సంబంధించినటువంటి ఏరియాలో కనెక్టివిటీ, అదేవిధంగా కంప్యూటర్ కొనుగోలులో భారీ అవకతవకలు జరిగాయని కూడా ప్రభుత్వం అయితే గుర్తించింది. దానిపైన విజిలెన్స్ అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో ఈ యొక్క తీగ ఎక్కడ దాకా వెళ్తున్న దానిపైన కూడా సచివాలయ వర్గాలు అయితే ఆసక్తిగా చూస్తున్నారు. ప్రధానంగా గత ప్రభుత్వాలు చేసినటువంటి అంశాల్లో ఇప్పుడు సచివాలయ సంబంధించిన నిర్మాణం కానీ, ఆ తర్వాత జరిగినటువంటి నెట్వర్క్ IT సంబంధించిన విషయాలు కానీ, అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల సంబంధించిన విగ్రహం కానీ, లేకపోతే ఆ telangana స్మారక సంబంధించిన నిర్మాణాలు కూడా భారీ అవకతవకలు జరిగాయని కాంగ్రెస్ పార్టీ మొదలు చెప్తుంది.
Right
ప్రభుత్వంలో ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వీటన్నిటిపైన విచారణ జరుపుతున్న నేపథ్యంలో ఒక్కొక్కటిగా బయటపడుతున్నది. Priya.
right Sadiq, thanks for the updates.